అందరికీ జై శ్రీరామ్. మనం ప్రస్తుతం జోగులాంబ ఐదవ శక్తిపీఠ క్షేత్ర క్షేత్రంలో ఉన్నాం. ఈ ఎండోమెంట్ అధికారులకు గత మూడు కమిటీల ముందర నుంచి చెప్తా ఉన్నాం. ఆలయానికి సంబంధించిన ట్రస్ట్ బోర్డు కమిటీలో కేవలం అమ్మవారి భక్తులు, భక్తులకు సంబంధించినటువంటి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి సేవ చేసే తత్పరత ఉన్న వాళ్ళని మాత్రమే కమిటీలలోకి తీసుకోమని గత ఐదేళ్ళ నుంచి చెప్తా ఉన్నాం. ఒకటే తప్పుని మరీ మరీ పునరావృతం చేసుకుంటూ వస్తున్నారు. టెంపుల్ ట్రస్ట్ బోర్డులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా సరే దేవాదాయ చట్టం ప్రకారం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దేవాలయానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థలలో వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అనే ఒక చట్టం ఉంది. ప్రతిసారి చట్టాన్ని అతిక్రమించి పోయినసారి చేసిన దానికంటే ఈసారి డబల్ తప్పులు. ఉన్నటువంటి కమిటీలలో ముక్కాలు భాగం కమిటీ సభ్యులందరూ సిండికేట్ అయ్యి దేవుళ్ళలో ఉన్నటువంటి టెంకాయల దగ్గర నుంచి ప్రతి దానిలో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు టెంపుల్ ఆస్తులని కొలగొట్టడం కోసం కమిటీ సభ్యులకి చేరినారు. ఈరోజు భక్తుడు వచ్చి టెంకాయ కొట్టిపోతే ఆడ డిమాండ్ చేసి వాళ్ళని ఐదు రూపాయలు ఇవ్వండి, పది రూపాయలు ఇవ్వండి అంటే వాళ్ళని ప్రశ్నించి భక్తులకు న్యాయం చేసినటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులే సిండికేట్గా ఏర్పడి ఈ టెంకాయల వేలంపాటలో వాడుతున్నారు. ఒకసారి రెండు సార్లు కాదండి, ప్రతి ప్రతిసారి ట్రస్ట్ బోర్డు జరిగినప్పుడల్లా ఇదే ఏదో ఒక రాజకీయ నాయకుడు రావడం, వాళ్ళ తొత్తులను పెట్టుకోవడం, ట్రస్ట్ బోర్డుని చేరిపోయడం, ట్రస్ట్ బోర్డు వ్యాపారం చేయడం, పార్కింగ్లలో వాళ్ళే, టెంకాయలు కొట్టడంలో వాళ్ళే, పూజా సామాగ్రి కొనడంలో వాళ్ళే, ఆలయ లైటింగ్లలో వాళ్ళే, మొత్తం ప్రతి చోట వాళ్ళ పార్టీ కార్యకర్తను తీసుకొచ్చి ట్రస్ట్ బోర్డు మెంబర్లను చేస్తున్నారు. మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే టెంపుల్కి ధర్మకర్తలుగా ఉండేటువంటి వ్యక్తులు కేవలం హిందూ సాంప్రదాయాలను, దేవాలయాల గౌరవాలను పెంచేటటువంటి వ్యక్తులని టెంపుల్ ట్రస్ట్ బోర్డులో పెట్టండి. దానివల్ల హిందూ సమాజం ఉద్ధరించబడుతుంది, దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు న్యాయం జరుగుతుందని మేము ప్రతిసారి కోరుతున్నాం. వీళ్ళు అయినటువంటి ఈ ఎనిమిది తొమ్మిది మంది సిండికేట్లు అయ్యి ఈ వ్యాపారాలు ఏవైతే చేస్తున్నారో వీళ్ళు వెనకాల ఒక మతాంతర వ్యక్తి అల్లంపూర్ జోగులాంబ క్షేత్రంలో ట్రస్ట్ బోర్డు వ్యక్తుల వెనకాల ఒక హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇంకొక మతం వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాలు జోగులాంబ క్షేత్రంలో చేస్తారా? మీకు ఈ అమ్మవారి కృప, అమ్మవారి శక్తి ఎట్లుంటుంది అనేది ఒకసారి గుర్తు చేస్తాం, వినండి బాగా. ఇదే అమ్మవారి క్షేత్రాన్ని తన స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయాల కోసం ఎవరైతే వాడుకున్నారో ఆ ఇద్దరు మినిస్టర్లు ఓడిపోయినారు. ఈరోజు వాడుకున్నటువంటి ఒక వ్యక్తికి ఎమ్మెల్యే టికెటే రాకుండా పోయింది. ఎమ్మెల్యే టికెట్ వచ్చిన వ్యక్తి డిపాజిట్ రాకుండా ఓడిపోయినాడు. ఇది అమ్మవారి దగ్గర ఉన్నటువంటి శక్తి విలువ. ఇప్పుడు అదే అమ్మవారి దగ్గర మళ్ళీ మీరు రాజకీయం చేయడానికి వస్తున్నారు. మీరు రాజకీయ పుట్టగతులు ఉండకుండా పోతే మళ్ళీ చెప్తున్నాను వినండి, ఇది ఏ పార్టీకి వ్యతిరేకంగా, ఏ కులానికి వ్యతిరేకంగా, ఏ మతానికి వ్యతిరేకంగా చెప్తలేము. హిందూ ధార్మిక క్షేత్రం అనేటువంటి ఐదవ శక్తిపీఠం జోగులాంబ క్షేత్రంలో ఉన్నటువంటి ధర్మకర్తలని వ్యాపార వ్యాపారకర్తలను తీసుకొచ్చి మీరు ధర్మకర్తలని చెప్తారా? చెప్పుకుంటే సిగ్గుచేటు. ధర్మకర్తలకు ఉన్నటువంటి వ్యక్తులకి కనీసం జోగులాంబ అమ్మవారి మూల మంత్రం చెప్పడానికి రాదు. వీళ్ళు ఈరోజు ట్రస్ట్ బోర్డు మెంబర్లు. మీకు అమ్మవారి భాగ్యం వచ్చి ట్రస్ట్ బోర్డు మెంబర్లు అయినారు, దానికి సంతోషపడి అమ్మవారికి రుణపడి దేవాలయానికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు, దేవాలయానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలలో మీరు పార్టిసిపేట్ చేయండి. టెంకాయల వ్యాపారంలా, నిమ్మకాయల వ్యాపారంలా, కుంకుమ అగరబత్తుల వ్యాపారంలో కాదు. భక్తి భక్తిపూర్వకంగా వచ్చి మీరు ఇక్కడ సేవ చేసినప్పుడే మీరు మీ వంశం ఉన్నతి చెందుతాయి, అభివృద్ధి చెందుతాయి. అంతేగాని మీ రాజకీయ స్వార్థం కోసము, మీ పార్టీ అభివృద్ధుల కోసం అని చెప్పుకుంటా జోగులాంబ అమ్మవారి క్షేత్రంలో రాజకీయాలు మాత్రం దయచేసి చేయకండి. ఈ సందర్భంగా ఎండోమెంట్ అధికారులు చెప్తున్నది ఏమంటే, ఒకసారి జరిగిన తప్పుని మళ్ళీ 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 మీరు చేస్తున్నారు. దీనికి సంబంధించి మేము చట్టపరంగా కోర్టుకు వెళ్తున్నాం. పూర్తి ఆధారాలతో ఆధారాలతో మేము కోర్టు కోర్టుకు వెళ్ళి నిరూపించి మీరు చేసినటువంటి రాజకీయం ఏదైతే ఉందో అది బట్టబయలవుతుంది. అవన్నీ జరగకూడదు. క్షేత్రం బాగుండాలంటే ఒకటే, మీకు వ్యాపారాలే కావాలనుకుంటే ట్రస్ట్ బోర్డు నుంచి బయటకు వెళ్ళండి, లేదు ట్రస్ట్ బోర్డులో ఉండాలనుకుంటే వ్యాపారం నుంచి వైదొలగండి. ఇవి రెండే. ఇవి రెండు కాదనుకుంటే గుర్తుపెట్టుకోండి, నెల రోజులలో ట్రస్ట్ బోర్డుని దింపుతాము. పూర్తి ఆధారాలతో కోర్టుతో మొట్టికాయలు వేపించి దింపుతాం. కాబట్టి మెంబర్లకి, ఎండోమెంట్ అధికారులకు చెప్తున్నాం, జరిగిన తప్పిదం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేసి రిజాల్వ్ చేసి ధర్మకర్తలందరి ధర్మకర్తలుగానే ధర్మపరంగానే హిందుత్వం కోసం, దేవాలయ అభివృద్ధి కోసం పనిచేయండి. లేదు మాకు ఈ వ్యాపారాలే ముఖ్యం అనుకుంటే ట్రస్ట్ బోర్డు నుంచి పక్కకి వెళ్ళి వ్యాపారాలే చేసుకుని మాకు వచ్చిన నష్టం ఏం లేదు. కాబట్టి మళ్ళొకసారి చెప్తున్నాం, దేవాలయాలని వ్యాపార కేంద్రాలుగా దయచేసి మార్చకండి. అందరికి జై శ్రీరామ్, నమస్తే.